సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కూటమి ప్రభుత్వం ఏర్పాటయి ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు నందు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా మదనపల్లి నియోజకవర్గం పరిశీలకులు, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ కన్వీనర్ గురుమూర్తి గౌడ్, గాజుల శివరాం ప్రతాప్, సురేష్ రాజు, మండల పరిశీలకులు కుడుం శ్రీనివాసులు, మల్లికార్జున్ రెడ్డి పాల్గొన్నారు.
షాజహాన్ బాషా గారి నాయకత్వంలో, అదేవిధంగా మా నియోజకవర్గ రాష్ట్ర పరిశీలకులు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు, వారు ఇతర అబ్జర్వర్లు సురేష్ బాబు గారు కానీ శ్రీనివాస్ గారు కానీ అందరూ కలిసి ప్రభుత్వం తొలి సంవత్సరం పూర్తయిన సందర్భంగా తొలి అడుగు వేస్తూ ఇంటింటికి తిరుగుతూ సంక్షేమ కార్యక్రమాలు ఎలా అమలవుతున్నాయి, ఇంకా ఏమన్నా మీకు సమస్యలు ఉన్నాయా అని అడుగుతూ వారి సమస్యలను కూడా ఎక్కడికక్కడ పరిష్కరించుకుంటూ ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. గతంలో మాదిరిగా ఎమ్మెల్యేలకు మంత్రులకు తిరిగినా కానీ ప్రజలకు వాళ్ళ దర్శనం దొరికేది కాదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నాయకులు కానీ అందరూ ప్రజల దగ్గరికే వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తూ ఇది ప్రజాప్రభుత్వం అనిపించుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎంతో ముందుకు పోతూ ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.
మదనపల్లి నియోజకవర్గ ప్రజలకి ఎమ్మెల్యే గారి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మేము ఇక్కడికి, నా పేరు సురేష్ రాజు, నేను ఎలక్షన్ కోఆర్డినేటర్గా వచ్చాను. ఇప్పుడు అబ్జర్వర్గా త్రీ సబ్ కమిటీలో సభ్యుడిగా వచ్చాను. నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సంవత్సర కాలం అయిపోయినందున సుపరిపాలన తొలి అడుగు అనే పథకం ద్వారా మేము అందరూ పట్టణాల్లో లేదంటే విమానాల్లో, బస్సుల్లో, వాళ్ళ సొంత కార్లలో అధికారం వచ్చిన తర్వాత నాయకులు కనపడరు. కానీ సంవత్సర కాలం ఒక అవుతానే రూట్ లెవెల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలు ఏమన్నా ఉన్నాయా కనుక్కోవాలనే ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులైన షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి చూసాం. చాలా చక్కగా ఉంది. ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ 5 ఏళ్ళలో ప్రతి గ్రామ గ్రామాన అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో నడుస్తాము. అందరం కలిసి సమన్వయంతో కార్యకర్తలకి న్యాయం జరుగుతూ, ప్రజలకు న్యాయం జరుగుతూ, అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, బీజేపీ గారి ఉమ్మడి ప్రభుత్వంలో చక్కగా పరిపాలన సాగాలని కోరుకుంటూ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. Thank you.
ప్రజల దగ్గరికి శాసనసభ్యులు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల సమస్యల గురించి పంపించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి రౌడీయిజంతో ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని దూరం చేసిన ఆ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉన్న తేడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పేద ప్రజల సంక్షేమం అభివృద్ధే ధ్యేయంగా, రాష్ట్ర ప్రజల అభివృద్ధే ధ్యేయంగా విజన్ 47తో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు ఇప్పటికే చేసి చూపించారు. పోలవరంకు అమౌంట్ అయితేనేమి, అదేవిధంగా రాజధానికి అయితేనేమి, కేంద్రంతో ఆయన చాణక్య నీతితో ఫండ్స్ తెచ్చి ఎంతో అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ను నడిపిస్తూ ఉన్నారు. దానికంతా అదేవిధంగా ప్రజలకు సంక్షేమం, ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమంలో భాగంగా 3 సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం, సూపర్ 6 పథకాల్లో భాగంగా మిగతా వాటిని కూడా ముందుకు తెచ్చే విధంగా పగడ్బందీగా వ్యూహం పన్నుతూ రాష్ట్రాన్ని, ప్రజలను ఎంతో అభివృద్ధి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మదనపల్లికి అబ్జర్వర్గా నా పేరు కుడుం శ్రీనివాసులు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ షాజహాన్ బాషా గారి ఎమ్మెల్యే గారి పనితీరు చూసినాక చాలా సంతోషమైంది. పేద ప్రజలకు దగ్గరగా ఉంటూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ చిన్న చిన్న సమస్యలు, పెన్షన్లు అయితేనేమి, డ్రైనేజ్ సమస్యలు అయితేనేమి, వారి సొంత సమస్యలు కూడా తీరుస్తూ అప్పటికప్పుడు పరిష్కారం చూపుతున్న తీరు కూడా చాలా బాగుంది. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల తెలుగుదేశం పార్టీకి చాలా మంచి పేరు వస్తుందని నేను తెలియజేసుకుంటూ,
శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఇంటింటికి కూడా వెళ్ళి మేము చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒకసారి గుర్తు చేసి ఇంకా సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా తీసుకుని చేయాలనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున తీసుకోవటం జరిగింది. మదనపల్లి నియోజకవర్గంలో ఈ రోజున మనం షాజహాన్ గారిని ఇక్కడ చూసాం. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున స్లమ్ ఏరియాలో మహిళలు కానివ్వండి, అదేవిధంగా యువకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, చాలామంది ముస్లిం యువత కానివ్వండి, చాలామంది వచ్చి వారికి గతంలో రోడ్లు వేశారు, మాకు ఇప్పుడు డ్రైన్లు కావాలని, అదేవిధంగా మాకు ఇల్లు కావాలని, అదేవిధంగా మాకు మరుగుదొడ్లు కావాలని అడుగుతూ ఉన్నారు. అంటే గతంలో 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా రోడ్లు వేయలా, మొత్తం రోడ్లన్నీ కూడా రాష్ట్రంలో గుంటలు పడితే మేమే పూడ్చుకున్నాం వచ్చిన తర్వాత గుంటలు కూడా. గుంటలు పూడ్చుకోవడమే కాకుండా ఈ రోజున రాష్ట్రంలో 4,500 కోట్లతో దాదాపుగా 3-4 వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లని ఉపాధి హామీ పథకం కింద వేసుకోవటం జరిగింది. ఇవాళ ఏదైతే సూపర్ 6 చెప్పామో చెప్పినటువంటి కార్యక్రమాన్ని మేము అమలు చేస్తూ ఉన్నాం.
ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా లూటీ చేశారు. 5 సంవత్సరాలు వాళ్ళు వ్యాపారం చేసుకుని వెళ్ళారు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు ఎవరెంత చేశారని.
ఆడికి పోరా ఎదురుకొస్తుంది.
వ్యాపారం చేశారు వాళ్ళు. ప్రజాస్వామ్యంలో సంక్షేమం అభివృద్ధి చేస్తాం, పాలన చేస్తాం, కానీ వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు. లిక్కర్ వ్యాపారం చేసుకున్నారు, శాండ్ వ్యాపారం చేసుకున్నారు, ల్యాండ్ వ్యాపారం చేసుకున్నారు, మైన్ వ్యాపారం చేసుకున్నారు, మొత్తం కూడా దోపిడీ చేశారు. ఈ రోజున మేము వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఏదైతే సూపర్ 6 హామీలు ఉండేదో చూడండి, మొట్టమొదటిసారిగా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని ఒక్క 1000 రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వానికి 5 సంవత్సరాలు పట్టింది, మాకు 5 రోజులే పట్టింది. అదేవిధంగా తల్లికి వందనం, మరి ఈ రోజున తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి వేశారని వాళ్ళు చెప్తున్నప్పుడు మాకు కూడా ఆనందంగా అనిపిస్తూ ఉంది. వాళ్ళ ముఖంలో కూడా ఆనందం కనపడుతుంది. మేము వెళ్తూ ఉంటే సంతోషంగా ఉన్నారు, మేము వెళ్తూ ఉంటే మంచినీరు ఇస్తున్నారు, మేము వెళ్తూ ఉంటే మజ్జిగ ఇస్తున్నారు, దండలు వేస్తున్నారు, శాల్వాలు వేస్తున్నారు. అంటే ఇక్కడ ఆనందంగా ఉన్నారు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా గ్యాస్ ఇచ్చేసాం. అదేవిధంగా రేపు ఆగస్టు నుంచి మరి ఉచిత బస్సు పథకాన్ని ఇవ్వబోతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం. కాబట్టి ఒక్క సంవత్సరంలోనే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి మొత్తం సర్వనాశనం అయిపోయిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇవాళ చూడండి, పరిశ్రమలు గతంలో పారిపోయినాయి, మనకందరికీ తెలుసు. ఇవాళ చదువుకున్న బిడ్డలు ఏ రాష్ట్రం వెళ్ళాలండి, మనం ఏం చేయాలి, మన పరిస్థితులు ఏంటి? కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 9,50,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. దాదాపుగా 8 లక్షల మందికి ఉద్యోగ కల్పన కోసం ఇవాళ అడుగులేస్తూ ముందుకెళ్ళిపోతా ఉన్నాం. ఇవాళ లోకేష్ బాబు గారు చూడండి ఎంత చక్కగా ఇవాళ IT రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ పరిశ్రమల కోసం పోటీ పడుతూ చేస్తూ ఉన్నారు. మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థలు గ్రామీణంలో అభివృద్ధిలో గత ప్రభుత్వం
చెప్పిన మాట ప్రకారం ఒక సంవత్సరం తర్వాత ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ వెళ్తుంది. ప్రతి ఇంటి ముంగటికి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అక్కడున్న మండల అధికారులు, మండల నాయకులు, అదేవిధంగా పంచాయతీ వార్డు నాయకులు ఉంటారని చెప్పి అదే మాటకు బాధ్యతగా ఈరోజు రెండో వార్డు నుంచి ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో మా అబ్జర్వర్లు ఎవరెవరు ఉన్నారో అన్న గౌడన్న గారు, అదేవిధంగా సురేష్ అన్న గారు, అన్న శివరామన్న గారు, అన్న సీనన్న గారు, వీళ్ళందరూ రావడం చాలా ఆనందదాయకం. మేము మనస్ఫూర్తిగా వీళ్ళకి స్వాగతిస్తున్నాం. అదే బాధ్యతగా ఏదైతే ఈరోజు రెండో వార్డు బీకేపల్లి కాలనీ ఇక్కడ టౌన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేసాము. పూర్తి స్థాయిగా తెలుగుదేశం పార్టీ ప్రజల వెంట ఉంది. 5.5 కోట్ల ఆంధ్రులకు అడాప్ట్ చేసుకునేసింది. అడాప్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన ప్రతి నిత్యావసర వస్తువులు, సరుకులు, వాళ్ళకి కావాల్సిన డబ్బులు, వాళ్ళ పిల్లల చదువు కోసం, వాళ్ళు రేపు వాళ్ళు ఎక్కడన్నా బయట తిరగాలంటే బస్సు ఫ్రీ ఛార్జీలు, అవే కాకుండా ఇండ్లకు ఖర్చు అయ్యే సిలిండర్లు, ఇదే కాకుండా ప్రతి నెల గత ప్రభుత్వంలో ఆ ఎండియు వెహికల్స్ ద్వారా రేషన్ దొరికేది కాదు, ఏదో ఒక పాయింట్లో వచ్చి వెళ్ళిపోయేది. ఇప్పుడు అట్లా లేదు. రేషన్ షాప్ ఒక షాప్ పెడతారు, 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు షాప్ నడుస్తుంది. ఎవరికి ఎప్పుడు కావాలో సౌకర్యం మేరకు పోయి రేషన్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు రేషన్ ఏమేమి ఇస్తున్నారు? బియ్యం, చక్కెర ఇస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల తర్వాత దానికి కావాల్సిన శనగబ్యాళ్ళు, నూనె అన్నీ ఇస్తారు. ఆ విధంగా ప్రతి కార్యక్రమంలో కూడా పూర్తి స్థాయిగా ప్రభుత్వం అడాప్ట్ చేసుకుని పెన్షన్లు మామూలు పెన్షన్ కాదు, భారతదేశంలో ఎవరు ఇవ్వడం లేదు. 4,000, 6,000, 10,000, 15,000. 15,000 పెన్షన్ ఒక నెల పూర్తిగా పనిచేస్తే కూడా 15,000 రూపాయలు జీతాలు ఇవ్వడం లేదు. ఆ 15,000 రూపాయల పెన్షన్ పూర్తి 100% డిజబిలిటీ వల్ల ఇవ్వడం వల్ల ఆ మనిషికి ఏం చేశారంటే ఇన్ని రోజులు ఇంటి మనుషులందరూ ఒక మూల పారేశారు. ఇంక ఎప్పుడు పోతాడో పోనీ, ఇంక ఆడికి పోయి ఇంక కష్టమైంది. ఎప్పుడు నుంచి ఆయనకి 15,000 ఇస్తున్నారు, ఇప్పుడు ఆయనకి ప్రోటోకాల్ విఐపి ట్రీట్మెంట్ వచ్చేసింది. విఐపి ట్రీట్మెంట్ వచ్చేసింది. నువ్వు బాగుండాలా అన్న, పెద్దాయన, మా తాతగారు, నువ్వు బాగుండాలా, నువ్వు బాగుంటే మాకు 15,000 ఉండాలి. ఈ విధంగా స్టార్ట్ అయిపోయింది. అందుకోసం ప్రభుత్వం అందరికీ ఒక ప్రాధాన్యత ఇస్తుంది. పిల్లల చదువుకు పెద్దపీట వేసింది. మధ్యాహ్నం భోజనం ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి కూడా చేయి వదలడం లేదు. అందరికీ దగ్గర తీసుకొని అన్నా క్యాంటీన్లు ఇచ్చాము. అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం ఇస్తున్నాం. ఇదే కాకుండా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పెట్టాము. 161 సేవా కేంద్రం మిత్రుల వాట్సాప్ సేవలు దాదాపు మీకు దాదాపు 520 సర్వీసెస్ ఉన్నాయి. పోలవరం కంప్లీట్ చేస్తున్నాం. రాష్ట్ర రాజధాని ప్రపంచంలో ఏ రాష్ట్రానికి ఏ దేశానికి లేనట్టుగా రాష్ట్ర రాజధాని 33,000 ఎకరాల్లో రాష్ట్ర రాజధాని రాబోతున్నది. ఇదే కాకుండా సిఎంఆర్ఎఫ్ మీకు ప్రతి వారం, మీకు గుర్తుందో లేదో, ప్రతి వారం మనం పంపిణీ చేస్తున్నాం. గత ఇప్పుడు ఈ సమస్య ఒక 6 నెలలు అయింది సీఎంఆర్ఎఫ్ స్టార్ట్ అయ్యి, ఈ 6 నెలలకి మదనపల్లికి 4 కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఇచ్చాం. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకో 40 చెక్కులు వచ్చినాయి. ఇంకా రేపు నెక్స్ట్ ఈ సండే నిన్న వేయలేకపోయినాం, నెక్స్ట్ సండే ఖచ్చితంగా టౌన్లోనే 32 చెక్కులను టౌన్ పంపిణీ చేస్తాం. ఇది కాకుండా ఉచిత బస్సు మహిళల కోసం పూర్తి స్థాయిగా ఆగస్టు నుంచి ఉచిత బస్సు ఇస్తాం. ఈడ ఎక్కడ ఏ సెక్టార్లో కూడా వదలడం లేదు. కాకపోతే ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రం ఏమన్నా ఫైనాన్షియల్గా సర్ప్లస్ లేదు, రాష్ట్ర ఖజానా జీరోలో ఉంది. అన్న జగనన్న పూర్తిగా బ్లేడ్ వేసి తుడిచేసినాడు. ఏమి తుడిచేసినా కూడా జీతాలు ఇచ్చే సకాలంలో ఇచ్చే పరిస్థితి లేవు. అటువంటి సందర్భంలో 1వ తేదీ జీతాలు, పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000 పెన్షన్లు. అవి ఒకవేళ 1వ తేదీ హాలిడే వస్తే 30 తేదీ పెన్షన్.
అడ్వాన్స్గా ఇది చేయడానికి, దీనికి ఇవన్నీ సకాలంలో జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారే సర్వస్వం అని తెలియజేస్తూ, ఆయనే ఈ రాష్ట్రానికి దిశ దశ అని తెలియజేస్తూ, రేపు అభివృద్ధి అభివృద్ధి బాటలు నడుస్తున్నది. ఈరోజు మీకు తెలుసో లేదో, రోడ్లు దాదాపు ఈ ఒక సంవత్సరానికి 75 కోట్ల రోడ్లు ఇచ్చాం మనం. For your subject correction and me memory కోసం చెప్తున్నాను, 75 కోట్లు ఇచ్చినాం మదనపల్లి కాన్స్టిట్యూన్సీ. ఇప్పుడు మళ్ళా 20 కోట్లు రేపు నెలలో ఇవ్వబోతున్నాం. సో ఎక్కడ కూడా కానీ మదనపల్లికి ఒక మహర్దశ వస్తున్నది. ఇదే కాకుండా మదనపల్లి మాస్టర్ ప్లాన్లో వచ్చింది. తప్పకుండా 100 feet roads, 60 feet roads Madanapalle జిల్లా అన్ని విధాలుగా మదనపల్లికి తీర్చిదిద్దే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సవినయంగా తెలియజేస్తూ సెలవు.